Hi friends, this is Pradeep Devasari. Welcome to SumanTV. Rakhi పండుగ అంటే అన్నా చెల్లెల అనుబంధానికి ప్రతీక. ఈ అనుబంధానికి అడ్డంకులేమీ లేవని మనం చాలాసార్లు చూసాం. ఇప్పుడు అది నిజమని ఓ పాకిస్తాన్ మహిళ నిరూపిస్తుంది. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్న పదానికి సాక్ష్యంగా నిలుస్తుంది. ఏకంగా మన దేశ ప్రధాని మోదీకి 22 సంవత్సరాలుగా రాఖీ కడుతుంది ఆమె. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? అమీర్ మెహసిన్ షేక్ అనే పాకిస్తాన్ మహిళ 22 సంవత్సరాలుగా మోడీకి రాఖీ కడుతుంది. ఇంతకు ముందు వరకు ఆమె గురించి ఎవరికీ తెలియకపోవచ్చు. మోదీ ప్రైమ్ మినిస్టర్ అయ్యాక ఈమె వెలుగులోకి వచ్చింది. మోదీకి రాఖీ కట్టడానికి ప్రతి సంవత్సరం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుందని ఈ పాకిస్తాన్ మహిళ తెలిపింది. మరొక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ని కూడా ఈ మహిళ మనకు తెలిపింది. నేను మొదటిసారి మోదీకి రాఖీ కట్టేటప్పుడు అతను ఒక మామూలు కార్యకర్తలా ఉన్నారని, నిరంతరం కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఈరోజు ప్రధాని స్థాయికి ఎదిగారని చెప్పారు. ఈ సంవత్సరం ఆయనకు రాఖీ కడతానో లేదో అని అనుకున్నా, ఎందుకంటే ఇప్పుడు ఆయన PM పనుల్లో చాలా బిజీగా ఉంటారు. అయితే 2 రోజుల క్రితమే నాకు ఫోన్ కాల్ వచ్చింది. రాఖీ కట్టడానికి వస్తున్నావు కదా అని ఆయన అడిగారు. అప్పుడు ఇంకా నా ఆనందానికి హద్దులు లేవని ఆమె వెల్లడించింది. ఈ బంధం ఇలానే ఉండిపోవాలని మనమందరం కోరుకుందాం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.